Hi friends, homemade sambar పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో సాంబార్ పొడి అయిపోయిందా? వెంటనే సాంబార్ పొడిని కావాలనుకోండి, ఇలా ఇంట్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొన్న సాంబార్ పొడి కన్నా ఇంట్లో చేసుకునే సాంబార్ పొడి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ సాంబార్ పొడితో చేసిన సాంబార్ని రైస్తో కానీ ఇడ్లీలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది. చాలా సింపుల్ అండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఈ సాంబార్ పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. శనగపప్పును ఒక కప్ తీసుకోవాలి. ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మిరియాలు ఇలాగ దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత బాగా స్పైసీగా ఉన్న ఒక 5-6 ఎండుమిర్చిని వీటితో పాటే వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇలా ఒక్కసారిగానే సాంబార్ పొడి చేసుకోవడం వచ్చిందంటే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాలను తీసుకోవాలి. వాటిని కూడా వీటితో పాటే కలిపి వేయించుకోవాలి. ఇంట్లోనే మనం గరం మసాలాను ఎలా చేసుకుంటామో సాంబార్ పొడిని కూడా ఇంత ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది రైస్ని కూడా యాడ్ చేస్తారు. ఫ్లేవర్ కోసం, కొంచెం మసాలా టేస్ట్ కోసం 2-3 చెక్క, 2 ఇలాచి, 4 లవంగాలు యాడ్ చేస్తున్నాను. అంతేనండి, ఇంకేం యాడ్ చేయని అవసరం లేదు. వీటి వల్ల సాంబార్కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఎన్ని రకాలుగా చేసినా సాంబార్ టేస్టే వేరు. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే సాంబార్ టేస్ట్ మారిపోతుంది. శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, మిరియాలు, ఎండుమిర్చి, 2 ఇంచుల చెక్క, 4 లవంగాయలు, 2 ఇలాచీ వేసుకుంటే సాంబార్ పొడి అయిపోయినట్లే. లాస్ట్లో కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈ విధంగా చేసుకున్న సాంబార్ పొడి ఒక 2 మంత్స్ వరకు మనం వాడుకోవచ్చు. అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ఇదే ప్రొసీజర్లో చేసుకోవడమే. ఎప్పుడు ఇండియా నుండి వచ్చినా ఎంటీఆర్ సాంబార్ పొడి తీసుకొస్తుంటాను. కానీ ఈసారి మర్చిపోయాను. అందుకని సాంబార్ కోసం నేను అప్పటికప్పుడు ఈ సాంబార్ పొడిని అయితే ఇలా ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ సాంబార్ పొడితో చేసిన సాంబార్ అయితే సూపర్ టేస్టీగా ఉంది. గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని పొడి చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా సాంబార్ పొడిని ట్రై చేసి సాంబార్ చేసుకోండి. ఇంకెప్పుడు బయట సాంబార్ పొడిని కొనరు, ఇంట్లోనే చేసుకుంటారు.
ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఈ పొడిని ఒక 8 కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకోవడమే. నాకైతే 2 మంత్స్ వరకు వస్తుంది ఈ పొడి. ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు. ఇది ఫ్రెండ్స్, Homemade sambar పొడిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.